సత్యమూర్తికి ఒక్కసారిగా గుండెల్లో నొప్పి వస్తుంది. అది చూసి మిథున అయితే మామయ్య మామయ్య ఏమైంది మామయ్య అంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో శారద వాటర్ తీసుకువచ్చి ఇస్తుంది. ఇక మంచినీళ్ళు తాగగానే సత్యమూర్తి లేచి నిలబడతాడు. అయినా నువ్వెందుకు నన్ను మామయ్య మామయ్య అని పిలుస్తున్నావు? నువ్వు నన్ను అంత ప్రేమగా పిలిస్తే నేను తట్టుకోలేనమ్మా. ఎందుకు లేని ప్రేమలు నువ్వు కురిపించకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మిథున అయితే అదేంటి మామయ్య అలా అంటారు, మీరు నాకు మామయ్య అవుతారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ఇక చాలమ్మా, నేను నీకు ఎలా మామయ్యని అవుతాను? నా కొడుకు నిన్ను భార్యగా అంగీకరించినప్పుడు నేను కూడా నిన్ను కోడలుగా అంగీకరించను. ఎందుకంటే నీకు బంగారు భవిష్యత్తు ఉందని ఎప్పుడో చెప్పాను. కానీ నువ్వు ఆ భవిష్యత్తును వదిలేసుకొని ఈ నరకంలో ఉంటున్నావు. నీ భర్త ఏం చేస్తున్నాడు అంటే నువ్వు ఏం చెప్తావమ్మా? నలుగురిలో ఏం చెప్పగలవు? నా భర్త రౌడీయిజం చేసుకొని బ్రతుకుతున్నాడని చెప్పగలవా? అలా చెప్పలేవు. ఎందుకంటే కూలి పని చేసుకున్న భర్త భార్య అయినా సరే నా భర్త కష్టపడి సంపాదించి తెస్తున్నాడు, మేము కూర్చొని తింటున్నామని చెప్పుకోగలదు ధైర్యంగా. నువ్వు అది చెప్పలేవు. నా భర్త రౌడీయిజం చేస్తున్నాడు, నలుగురిని చంపేసి డబ్బులు తీసుకువస్తున్నాడని నువ్వు చెప్పగలవా? అస్సలు చెప్పలేవు. అందుకే నా కొడుకు నిన్ను భార్యగా అంగీకరించినప్పుడు నేను కూడా నిన్ను కోడలుగా అంగీకరించలేను. ఎందుకంటే నువ్వు ఈ ఇంటి కోడలివి ఎప్పుడు ఎప్పటికీ కాలేవు. ఎందుకంటే నా కొడుకు నిన్ను భార్యగా ఎప్పటికీ అంగీకరించడు కాబట్టి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బిందెన అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న దేవ చాలా చిరాకు పడుతూ అక్కడే అలా నిలబడి ఉంటాడు. ఇక శారద అయితే ఏమండి ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, ఇవన్నీ ఎందుకు మాట్లాడతారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ఈ అమ్మాయికి తన భవిష్యత్తు గురించి అర్థం కావట్లేదని చెప్పి అంటాడు. Please subscribe our channel.